ఒరే, నేను చేస్తా అన్నప్పుడు గమ్మున సైలెంట్గా ఉండు అంతే.
అంటే ఇక నేనేం మాట్లాడొద్దా?
మాట్లా
మామ చేస్తా అన్నప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండు, ఇంక అవసరమా నీకు అన్ని? మామ చేస్తా అన్నప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండు, ఇంక అవసరమా నీకు అన్ని?
అబ్బో, నోరు మూసుకొని ఉండాలంటే ఇక మీరే ఉండండి.
ఏందిరా యాడికి?
నేనేం
రే యాడికి రా రే?
బీరువా బీగాలు ఏడున్నాయి బా?
ఆడే ఉన్నాయి చూడు, అట్ట పెట్టు.
యాడున్నాయి?
ఆడే ఉంటాయి చూడు.
ఉంది.
చిన్నది.
ఏం వస్తలేదే?
ఇంకెట్లయితే వస్తున్నావో. బీరువా పోగొట్టేకే.
వచ్చింది వచ్చిందిలే.
ఏం చేస్తున్నావు?
ఏం లేదులే.
బంగారం ఎందుకు తీసినావు ఇప్పుడు బయటికి?
అమ్ముకొని తిందామని నీ బంగారు.
అమ్ముకొని తినేకేనా కొనుక్కోండేది? అయినా ఇప్పుడు బంగారం ఏంటికి తీసినావు నువ్వు?
పని ఉందిలే కానీ.
ఏం పని ఉంది? అయినా మామ లేనప్పుడు నిన్ను ఎవరు తీయమన్నారు అవన్నీ?
తీయమన్నాడు కాదబ్బా, ఇది మామది ఉంది, నాది ఉంది, నీ కమ్మలేవి?
దాంట్లోనే ఉంటాయి,
ఈ బుట్ట కమ్మలది వేరేది ఉండే, బుట్ట కమ్మలది మీ అమ్మ ఇచ్చిన కమ్మలు ఏడున్నాయి?
లోపలే ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో ఏం పని?
నాకు పని ఉందిలే,
ఏం పని ఉందో?
పని ఉంది.
అయినా మామ లేనప్పుడు నువ్వు ఏంటి తీస్తున్నావు అన్ని బంగారు అవన్నీ?
ఇది అరయ్యా అన్నట్టున్నాడబ్బా.
ఏమో చెప్పు.
దీని బీగాలేవబ్బా?
దాని బీగాలు నా దగ్గర లేవు. ఏమో నాకు తెలియదు, మామ దగ్గర ఉంటాయి మళ్ళీ. అయినా ఇప్పుడు ఎందుకు దాని బీరువాలు బంగారు అంతా నీకు?
ఇదైతే సరిపోతుందిలేబ్బా.
ఉంటాయి, అవన్నీ ఉంటాయిలే. మామ బంగారు ఎందుకు తీసినావు?
ఇది నాది కాదా?
నీదేలే, మామది ఎందుకు తీసినావు అంటున్నా.
ఇద్దరిది పెడితేనే కుదిరేది.
నువ్వు మామ ఏం వేసుకుంటాడు?
నోరు మూసుకొని ఉండు, చెప్తే విననుగా నేనాడు. నాకు అవసరం లేదు అవసరం లేదు అని కూడా అంటాడు. ఏంది నువ్వేందబ్బా?
అయినా నువ్వు ఇంటి నుంచి ఇప్పుడే పోద్దుండు, మామని పిలుస్తా.
నేను ఇంట్లో నుంచి ఏం పోన్లే కానీ నువ్వు ఎక్కువ మాట్లాడుకుంటా ఆడ కూసోపో.
కూర్చుంటాను ఉండు, మామని పిలిచినాక.
ఓ అబ్బా, ఇంట్లో ఆడోళ్ళు చేసే పని ఆడోళ్ళు చేయాలా, మొగోళ్ళు చేసే పని మొగోళ్ళు చేయాలా. బయట విషయాలు నీకు ఎందుకబ్బా? అన్ని చూసుకునేది చేసుకునేది మేము కాబట్టి పోయి ఆడ కూసోపో.
అయినా మామకు చెప్పకుండా నువ్వు ఎట్ట పెడదాం అనుకుంటున్నావు? చూసుకునేదైతే ఇప్పుడు బంగారు గడ్డ పోయి ఆడబెట్టాలనుకుంటున్నావు నువ్వు?
ఇది అమ్మేస్తే మళ్ళీ తీసుకోవచ్చుగా.
అమ్మేస్తే మళ్ళీ ఎప్పుడు తీసుకునేది? ఇంకా ఏం వద్దులే ఉండు, మామని పిలుస్తా.
తీసుకుందాంలే. ఇది ఎట్ట తీసుకున్నామో అది అట్లా తీసుకుంటాం. నువ్వు పోయి కూసోపో, నువ్వు పోయి కూసోపో.
ఉండు, మామని పిలుస్తా, మామతో మాట్లాడు. మామా,
నాటకాలు అన్నీ కొడితే, నాటకాలు అన్నీ కొడితే బాగుండదు.
మామా, మామా, మామ వచ్చినాక కొడుతులే ఉండు.
నోరు మూసుకో, నోరు మూసుకో.
ఏంది మా ఏమైంది?
ఏం లేదు,
చూడు ఏమో బంగారం అంతా తీసుకున్నాడు, పోతాడంట ఆడుకో.
యాడికి పోతున్నావురా? ఏంది?
నువ్వు ఎక్కువ మాట్లాడకుండా కొడితే బాగుండదు,
ఎక్కువ మాట్లాడేది చూడు మామ, బంగారంతో తీసుకొని ఆడుకో పోతాడు.
ఏందిరా ఏంది బంగారం ఎందుకు తీసుకున్నావు?
కొడితే బాగుండదు, ముందే చెప్తానా,
ఎందుకు కొడతావు?
ఏయ్, ఎందుకు చేసి తీసుకున్నావు బంగారు?
వద్దని ఊరుకుంటానా నేను. ఎందుకు తీసుకున్నా అంటే
ఏందిరా బంగారం ఎందుకు తీసుకున్నా అంటే విమర్శ చెప్పాలి కదా, పలానా దానికి తీసుకునే అని.
ఫలానా దానికి తీసుకున్నా అంటే ఎన్ని అవసరాలు ఉంటాయి?
ఏం అవసరాలు ఉన్నాయి చెప్పు. ఏందో ఏం
బంగారు పెట్టి తీసుకునేంత అవసరాలు నీకేమున్నాయి చెప్పు.
పిచ్చిదానివా కాదా? మనం ఎంత కష్టపడి చిన్న పెళ్ళికి అందరు నొప్పించి అన్నీ చేసుకొని ఇప్పుడు మొత్తం ఫైనల్ దాకా వచ్చిన తర్వాత ఈ బంగారం పెట్టి చేయాల్సినంత కష్టం ఏమొచ్చిందని మళ్ళీ ఎట్లా అంటున్నావు నువ్వు?
మామది ఎందుకు పెడుతున్నావు అంటున్నా.
నాది లేదా ఇందులో?
నీది నాది అని కాదు, ఎందుకు పెడుతున్నావు?
అవురా, ఎందుకు పెడతావు? నీదైనా నాదైనా చూడు, నీదైనా నాదైనా ఎందుకు పెడతావు? యాడికి తీసుకుపోతున్నావు?
ఇప్పుడు మనకు కావాలన్నా వద్దా? ఖర్చులకి ఎంత?
ఏమి కావాలి?
ఇప్పుడు పెళ్ళికి ఖర్చు ఎంత ఉంది
పెళ్లి ఖర్చు కోసం బంగారం అమ్ముతున్నావా?
మరి కాదా?
నీకేం పిచ్చి నా కొడక, పిచ్చి చేష్టలా ఎట్టెట్టరా నీకు? అన్ని ఈ బేవర్ష చేష్టలు అని చేస్తాను బేవర్షరా.
నోరు మూసుకో చిన్న, అందరి ముందర నలుగురు ముందర నవ్వుల పాలు అవుతాం కూడా.
ఏంది నలుగురు నవ్వులు? అవి ఎంత కష్టపడినాము మనం, ఏం కథ? ఎవరన్నా రూపాయి సాయం చేసే వాళ్ళు ఉన్నారా? అవి పోగొట్టుకుంటే మళ్ళా వచ్చాయా మనకు?
ఎవరు మళ్ళా కావాలంటే కొనుక్కోవచ్చు, నువ్వైతే ఎగదోసి కూర్చుంటున్నావు కదబ్బా.
మళ్ళా కావాలంటే కొనుక్కునేది.
ఏం దగ్గర నువ్వు ఇంట్లో ఉండే బంగారు గంట పోయి ఈజీలో పెడితే మళ్ళీ ఎప్పుడు తెచ్చుకునేది మనం?
అరే మళ్ళీ మంచి రోజులు వచ్చినప్పుడు మనం తీసుకొని రావడానికి ఉంటుంది.
మంచి రోజులు ఎప్పుడు వచ్చాయిరా? ఎవరన్నా రూపాయి సాయం చేసే వాళ్ళు ఉన్నారా?
అందుకే ఎవరు చేసేవారు లేరు కాబట్టి ఇది పెట్టేసి తీసుకుంటే సరిపోతుంది అది.
నేను ఏదో ఒకటి చేస్తాలే ఆ పూటకు, నువ్వేం చెయ్యాకు ఇట్లాంటి పనులన్నీ.
ముందు చేతిలోంచి బంగారు తీసుకోమమ్మా.
లేరా?
అరే చిన్న
ఏయ్, ఇయ్యి అన్నాక ఇయ్యి.
అనవసరంగా తీసుకుంటాను నేను.
అనవసరమో అవసరమో నువ్వు ఇయ్యి, నీకెందుకు? నేను చేస్తా కదా ఏదో ఒకటి.
మళ్ళీ చేద్దులే, 3 రూపాయల వడ్డీ 4 రూపాయల వడ్డీలకు మనం ఇచ్చుకోలేము.
నువ్వు ఇప్పుడు ఇయ్యి అన్యా, వడ్డీలొద్దు గిడ్డీలొద్దు, నేను చేస్తా తే, నీకెందుకు?
వడ్డీలు వద్దంటానా నేను. మన అవసరానికే కదా మనం తీసుకునేది.
మన అవసరానికే.
అవసరానికే ముందు బంగారు అయ్యి చెప్తా.
ఇయ్యి ముందు చెప్తా,
ఏది
అవే చేతిలో
ముందు ఇయ్యి, ముందు ఇయ్యి అన్యా.
ఇయ్యిరా,
ఇయ్యిరా, ఇయ్యిరా. ముందు చెప్పిన మాట
పోయినా
చెప్పిన మాట ఇయ్యి,
నేను ఇయ్యను అన్నప్పుడు ఇయ్యను చూడు,
చెప్పిన మాట ఇని ఇయ్యిరా.
వద్దంటానా నేను.
కొడతా నేను, ఇయ్యి ఇయ్యిరా కిటిగా తేరా, ఇయ్యిరా.
కొట్టినా ఇయ్యను నేను, కొట్టినా ఇయ్యను నేను. నోరు మూసుకో.
ఇయ్యి అన్నాక ఇయ్యాల. ఇదిగో మీ పట్టుకో.
నా దగ్గరికి మళ్ళీ గుచ్చుకుంటారులేమో ఎందుకు?
ఏందిరా ఏంది
అంటే నేను ఏం చెప్పింది జరగదు, విలువ లేదు.
విలువ లేదని నువ్వు ఎట్లా అనుకుంటున్నావురా?
మరి ఏం నేను అంటే ఇక పెట్టుకోవడానికి లేదు, ఏం లేదు, నాకు ఏం రైట్ లేదా?
రైట్ లేదని ఎవరన్నారా?
మరి ఎందుకు లాక్కుంటున్నారు ఇద్దరు కలిసి?
మనము తెలివి ఉండే వాళ్ళమైతే బయట నుంచి 10 రూపాయలు కొని తెచ్చుకోవాలి, కానీ ఇంట్లో ఎవరన్నా నమ్ముకుంటారా?
ఆ తెలివింటి నువ్వు లేనప్పుడు ఎందుకు తీస్తాలేమో బంగారం అంతా తీసి మళ్ళా.
ఏయ్ ఏమి
కాదు, నువ్వు నీకు తెలివి ఉందా లేదా?
ఎందుకురా ఆయన మీదకి పోతున్నావు?
నీకుందా ముందు?
కాదు బా, మళ్ళీ ఎక్కడికన్నా పోయి వడ్డీకి తెస్తే 4 రూపాయల వడ్డీ, 5 రూపాయల వడ్డీ, మన అవసరాన్ని చూసి అయితే 10 రూపాయలు కూడా ఎత్తన్నారు. మన ఇంట్లో ఉండేది
అందుకని ఇంట్లో తీసిపోయి పెడతావా ఆడ?
అయితే వడ్డీకి తెస్తావా?
ఇంకా తెచ్చినాక
నేను తెచ్చా కదా నీకేమి?
నువ్వైనా చేయాల్సింది వడ్డీకే కదా.
నేను ఎట్లా కూడా తెచ్చా కదా, నీకేమి అవసరమా అవన్నీ?
తిని తినకుండా ఎత్తి పెట్టిందంతా వాళ్ళకి వడ్డీలు కట్టుకుంటూ కూర్చోవాలా?
ఇంట్లో ఉండేది ఎవరైనా అమ్ముకుంటారా? అమ్ముకుంటారా ఇంట్లో ఉండేది?
సరే అమ్ముకోరు, ఇది ఇట్టే పెడతావు అనుకో నువ్వు.
ఆ, ఇట్లే వండించా.
అట్లే ఉన్నిస్తావు అనుకో. కావాల్సింది ఏంచి తీసుకొని వస్తావు పెళ్ళికి కావాలంటే ఏంచి తీసుకొని వస్తావు?
నేను తెచ్చా అంటున్నా కదా, నీకేమి?
ఏ నుంచి తెచ్చావంటానా నేను?
ఏ నుంచి ఒకసారి నుంచి తెచ్చా.
ఏ నుంచి తెచ్చావంటానా నేను?
నీకు ఏమిరా, నీకు బాధ ఏమిరా?
అయినా ఉన్న దాంట్లో సర్దుకోవాలి కానీ నీదేంది?
ఇప్పుడు అవి అమ్మేంత వరకు నిమ్మలపడేటట్టు లేవే.
వాళ్ళ ముందర ఎంత చిన్నతనం ఉంటుంది, ఆ పిల్లల ముందర ఎంత చిన్నతనం ఉంటుంది.
ఎవరి ముందర చిన్నతనం ఉంటుందిరా? ఆ పిల్లల ముందర వేసుకోకుంటే మెల్లోకి లేకుంటే అప్పుడు చిన్నతనం ఉండదు. ఈ అమ్ముకుంటేనే నా చిన్నతనం ఉండేది.
ఇప్పుడు నీకు అడగ సర్దుకోవాలా?
అప్పుడు ఏదో ఒకటి వేసుకుంటే పోతుంది.
ఏదో ఒకటి వేసుకుంటావురా.
ఇది బంగారుదే అని చూస్తారా వాళ్ళు? నువ్వు పిల్లోడు ఏం వేసుకున్నాడని చూస్తారా? కాకపోతే అప్పుడు పిల్లకి ఏం పెట్టినారు, ఏమేమి తీసుకొచ్చినారు అదే కదా చూసేది వాళ్ళు.
ఒరే ఇవన్నీ పనికిమాల మాటలు, పనికిమాల చేష్టలు చెయ్యాకరా కిట్టిగా నువ్వు.
ముసుక మళ్ళా మాట్లాడతావు ఇంకా.
మనము ఇంట్లో ముగ్గురం ఉన్నప్పుడు ముగ్గురం ఒక ఆర్గ్యుమెంట్ మీద ఒక మాట మీద ఉండాలా.
అదే అంటన్నా మీ
నీకు విలువ లేదని ఎట్లా అనుకుంటున్నారా నువ్వు ఇంట్లో?
మరి. అవు, నేను ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దాన్ని ఎవరు ఫాలో కారా?
డిసిషన్ అది మంచి డిసిషన్ అయితే ఫాలో అవుతాము.
పనికొచ్చేది.
మంచిది ఇంటే ఆయమి కానీ నాకు పిలిచి చెప్పదు. నేను అరిసి తీసుకోను.
నేనేమంటానంటే అంత అంత
నువ్వు చేసేది మంచిది కాదు, పనికిమాల పని కాబట్టి చెప్పింది ఆమె నాకు.
అంత అంతంత వడ్డీలు అవసరం లేదు, మళ్ళీ బాండులు గిండులు అన్నీ రాయించుకొని తీసుకుంటారు, 4 రూపాయల వడ్డీ 5 రూపాయల వడ్డీ అని నేను అంటన్నా.
నేను వచ్చిన తీసుకున్నా. ఏమిరా ఇప్పుడు నీకు బాధ? ఇంట్లో ఉండేది ఎవడో నమ్ముతాడేమిరా?
అంటే తీసుకొస్తావా వడ్డీ? వడ్డీ కట్టి తీసుకొస్తావా?
ఏమిరా
అంతంత వడ్డీలు ఓకే అని చెప్పేసి తీసుకొని వస్తావా?
ధ్యాన్ లేరా?
మరి తేం లేనిది ఎట్లా జరుగుతుంది? ఎవరన్నా అడిగినా కూడా వీళ్ళ దగ్గర ఏం లేని ముందు అడిగి వేసినారు అని వెనక నవ్వేటోళ్ళు కదా.
డబ్బులు ఏంది, కొద్ది రోజులు ఆపుతాలే డబ్బు వచ్చేంత వరకు, అంతే కదంగా.
అందుకే నేను చెప్పింది.
చెప్పిన మాట వినాలా కొరవా.
మళ్ళీ ఉన్నప్పుడే చేసుకోవాలా? ఇప్పుడేమో అన్నీ సరిపోయినాయి కదా.
అరే బండ్లకు ఎంత ఖర్చు ఉంటుందబ్బా, ఉంగరాలకు ఎంత ఖర్చు ఉంటుందబ్బా.
ఆ ఓబి ఓబి చెప్పేది వినరా?
ఇప్పుడు లాస్ట్కి చూసినావు ఏమంటున్నాడు, ఆపుతా అంటున్నాడు, వింటున్నావా? ఇంత జరిగింది ఆపడానికేనా?
మన కాడ డబ్బున్నప్పుడు చేసుకుందాంరా, ఉండేది అమ్ముకొని చేసుకుంటారా కిట్టిగా ఎవరన్నా?
ఇక ఉండేది ఉండక వచ్చే వాళ్ళు రాక ఇది ఇట్టనే ఉంటుంది, ఇక అది అట్టనే ఉంటుంది, పని జరిగేది ఉంటుందా?
మన కాడ ఉండేది అమ్ముకొని చేయకూడదు. మనం యానించన్నా తెచ్చుకొని చేసుకొని మళ్ళీ కట్టుకోవాలి.
అయ్యి
లేదంటే మనకు వచ్చేంత వరకు కొద్ది రోజులు ఆగాల.
ఆగాల. కానీ కాళ్ళ దగ్గరికి వచ్చింది అయితే మనం అయితే తన్నుకోలేము కదా, పక్కకు తన్నుకోలేము కదా.
ఎందుకు తన్నుకుంటాంరా?
మరి ఎందుకు ఎందుకు ఆహా దీనికే రూపాయి 2 రూపాయలకే వెనకడికి ఎత్తున్నారు, రేపు మా పిల్లని ఎట్లా చూసుకుంటున్నారు అని అడగరు వాళ్ళు.
కొద్ది రోజులు ఉండండి చేసుకుంటామని చెప్తాము. వెనకడిగేస్తున్నావు వాళ్ళకెట్ట తెలుస్తుంది? నువ్వు చెప్తావా?
చెప్తావంటే
ఇంకా నువ్వు చెప్తానంటే ఇదంతా.
ఎందుకు చెప్తారు?
నేను ఎందుకు చెప్తా? అడిగి పోయిన తర్వాత చూడరా ఏం తెచ్చినారు ఏముందని అంత చూడరా, పర్టికులర్గా చూడరా?
ఆడికి పోయేదాకా ఏమొద్దు, ఏదో ఒకటి తీసుకొచ్చి నేను చేస్తా. ఎక్కడక్కడ తిరుగుతున్నావు ఇక్కడ చెప్తుంటే?
ఇక మీరు చెప్పిందే కరెక్టు.
ఏంది మీరు చెప్పింది కరెక్టు?
మీరు చెప్పిందే కరెక్ట్.
అట్ట ఫీల్ కావాకురా,
మనం వేసుకోకపోతే మెడలో బంగారం ఏం కాదు.
అట్లా ఫీల్ కాకూడదు. ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఆ అమ్మ ఏమనుకునిందంటే దాన్ని కూడా అమ్ముతున్నానని అనుకునింది, అందుకోసమే లేచి వచ్చినావు అంతేనా?
ఎవరిది అమ్మను అవసరం లే,
నేను నాదని నేను చెప్తేనే
మరి ఎందుకు అని ఎందుకు అరిచినావు?
ఎవరిది అమ్మను అవసరం లేదురా.
నీది మామది మీరెంతో కష్టపడి తెచ్చుకున్నారు.
చెప్తే
కాల్చింటే నాదే పెట్టుకో, నా వద్దంటున్నానా నేను?
కష్టపడి తెచ్చుకున్నారు సరే, అవసరానికి పెట్టడానికే కదా కష్టపడి తెచ్చుకున్నారు.
అవసరానికి అయ్యొద్దు, నాకు పెట్టుకో అంటున్నా నేను.
అబ్బాయి ఎందుకు ఆయనతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? అవసరమా నీకు ఆయనతో ఆర్గ్యుమెంట్?
మీరు చేస్తున్నారు ఆర్గ్యుమెంట్, నేనేం చేయలే.
వద్దన్నప్పుడు వినాలి ఒక మాట.
నాదైతే ఏడగాని తప్పు లేదు. మనము
తప్పు లేదు, నీకెందుకు? నేను తెచ్చి చేస్తా అన్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి.
వడ్డీకి వడ్డీకి తేకుండా.
నువ్వెందుకు ఆర్గ్యుమెంట్? వడ్డీకి తేకుండా చేస్తాలే.
తెచ్చినాడని తెలిస్తే
నా కమ్మలమ్మి లెక్క కడదాం.
ఇక మళ్ళీ అదేంతో
ఏంది రా ఇటు చేస్తున్నావు?
మళ్ళీ కమ్మలమ్మి లెక్క కడదామంటుందిగా.
ఏది అమ్మ నేను ఏది అమ్మనీయను లేరా, నువ్వు గమ్మునుండురా. ఎందుకు ఇవన్నీ ఎందుకు ఇటు చేస్తున్నావు? ఏడుస్తున్నావు దానికి?
ఏడ్చడం కాదులే.
ఎందుకు ఫీల్ అవుతున్నావు? నేను వద్దన్నాక నీకెందుకు బాధ?
లాస్ట్ మూమెంట్కి వచ్చి ఏంది తెస్తావు 5 రూపాయల వడ్డీలకు?
నేను తెచ్చా అంటున్నా కదా. ఇంట్లో వద్దు, ఇంట్లో తీసుకుపోయి ఏడ కుదవ పెట్టకాకు, అమ్మగాకు.
మన అవసరం
అవసరానికి నేను తెచ్చా అంటున్నా.
అవసరానికి పనికొత్తదనే కదా మనం తీసుకుని.
అవ్వబ్బా, నేను తెస్తా అంటున్నా కదరా, నీకేమిరా?
ఎవరన్నా పొయ్యి అడిగినా కూడా మనకు చిన్నతనంగానే చూస్తారు.
చిన్నతనంగా తెస్తారా? ఒరే పనికిమాలడా, చెప్తుంది నీకు అర్థమవుతుందా? నిన్ను పోయి అడగమనిలే, నేను తెచ్చా అంటున్నా.
నిన్నంటే ఒకటి, నన్నంటే ఒకటే.
నేను తెస్తా అంటున్నా, నీకేమిరా బాధ? ఒరే నేను చేస్తా అనేప్పుడు నువ్వు గమ్మున సైలెంట్గా ఉండు అంతే.
అంటే ఇక నేనేం మాట్లాడద్దా?
మామ చేస్తా అన్నప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండు, ఇంక అవసరమా నీకు అన్ని?
అబ్బో, నోరు మూసుకొని ఉండాలంటే ఇక మీరే ఉండండి.
ఏందిరా యాడికి?
నేను ఎందుకుంటా?
ఒరే యాడికి రా రే? ఒరే గిట్టిగా యాడికి పోతున్నావు?